మీకే అర్థముందా? ఎన్ని ఎకరాలు ఉంది?
3 కుంటలు ఉంది.
వారిని 3 కోట్ల కోసమా ఈ బడాయి మాటలు చెప్తున్నది?
3 కుంటలకు నన్ను 150 ట్రాక్టర్లు పెట్టి దున్నిచ్చిన 8 లక్షలు అయింది డీజిల్కు, 16 లక్షలు డ్రైవర్లకు ఇచ్చిన.
అబ్బా, ఓహో
ఓహో కాదు, నన్ను 150 ట్రాక్టర్లు దున్నిండి మడి తిరుమలయ్య గారిపల్లి నాగలక్ష్మి ఒకటి నాటింది.
అవునా? ఆయమ్మ
ఆయమ్మ నాటిండి మడి సుమారుగా పూలమాడు పొడుగు పెరిగింది.
మడి పోలమాను పొడి పెరుగుతుందేమిరా?
అదేం మనిషిలో పెట్టుకుంది. ఆ మణి చూసేకి చిత్తూరు జిల్లా, అన్నమయ్య జిల్లా, కడప, కర్నూలు, ఆదోని, బాపట్ల, చింతపర్తి, వాయలపాడు, కలికిరి, కాండ్లమడు, కంట్రోల్పల్లి, దమ్మని, అంగళ, సర్కార్ తోర్పు, చింతామ, సిలగట్టు, ఎచ్చకరాసు, నందగూడు, ఏపూరుకోట, బొరకాలకోట, కొత్తకోట, నవాబుకోట, బోర్లపల్లి, ఎంపార్లపల్లి, పోతుపేట, నకరాసపల్లి, సెండ్రాయనపల్లి, ఏయ్ మల్లిలే, కృష్ణాపురము, ఇంతమంది వచ్చినారు.
ఎవరు ఇల్లంతా వస్తానే ఉండారా? చాలేరా అంతమందికి అన్నమాట తెస్తావు?
వచ్చి చూసినారు. ఆ పొద్దు సాయంత్రమే నీళ్ళు అయిపోయినాయి.
ఎవరో దిష్టి పెట్టినారండి మడికి.
మడి ఎండిపోతుందని 12 దినాలు అన్నం తినలా నేను.
12 దినాలు అనవ తిరుగుడు ఏమో తిని బతికినావరా?
ఇడ్లీ, దోశ, వడ, చపాతి, పూరి, పొంగలు, ఉత్తప్పం, ఎగ్ దోశ, మసాలా దోశ, ప్లెయిన్ దోశ, ఉగ్గాని అట్లాంటివి తింటా అంటే,
నీకు ఇంకేం రాకమురా, కావాల్సిన విందించి వస్తాడవు.
ఇంకా మధ్యాహ్నం అప్పుడు బొచ్చు మిఠాయి తింటా అంటే.
బొచ్చు మిఠాయి కాదురా, పీచు మిఠాయి.
అయినా నేను మడి ఎండిపోతుంది నేర్చుకుంటా అంటే కోటపల్లి ఆడోళ్ళు చూసి రాశంకర ఏడ్సద్దని చెప్పి 60 మంది ఆడోళ్ళు సంఘమిత్రకు ఫోన్ చేసి 4 బ్యాంకుల్లో కదిరికి బియ్యి 3 ఆటోల్లో 1 రూపాయి ఎత్తుకొని వచ్చి ఇచ్చినారు.
ఇంతమంది కలిసి 1 రూపాయి ఎట్లా తెచ్చింది?
ఎట్లా తెచ్చారు? 6 రూపాయలు ఎత్తుకొని బెంగళూరు కవతల బి రామనగరాన్ని బి వాటర్ ప్యాకెట్ వేసుకుని వచ్చిన.
ఒక వాటర్ ప్యాకెట్.
తిరుమలయ్య గారిపల్లి నాగలక్ష్మి నేను పోయింటాం సైకిల్లో.
అవునా?
సైకిల్ అమ్మే దొక్కింది.
అవునా?
ఆయమ్మ నేను వాటర్ ప్యాకెట్ వేసుకొని వచ్చిన, అందరూ నిద్రపోయినారు. అప్పుడు నానిపేసిన మడి ఇంకేం నిక్కరా మడే అంట.
ఏంది మడా ఎక్కిరించదు బాయ్?
అయ్యి వానమ్మ ఆ ప్యాకెట్లు ఏముందో పవర్ వారానికి అయిపోయింది మడి.
ఏం వారానికే? అబ్బా,
మళ్ళీ మడిగోసాక పిలిచి నాకు ఉన్నారు రాండి కన్యా, మేము రామరా ఉరిగడ్డి నవ్వు అవుతుందండి.
ఏటికే?
వాళ్ళని వీళ్ళని ఏందులు అడుక్కునేదని ఎమ్మెల్యేకి ఫోన్ చేసింటే,
ఏం ఎమ్మెల్యే దగ్గర కూడా మాట ఉందా నీకు?
అయ్యా నీ అక్క, అయ్యో అక్క, నేనంటే ఎంత విలువ ఇస్తాడు అయినా, నేను ఎప్పుడన్నా ఎదురుపోతే ఎంత విలువ ఇస్తాడు, పక్క బోరే అంటాడు.
ఏ అట్లా ఏమంటారా? ఇదేం విలువరా?
అదే మనం పెట్టుకుని అయినా నేను అడిగినాను లేదా, నా పిస్టేజ్ నా లెవెల్ చూసి ఎమ్మెల్యే నాకు మడిగోసేకి 19 మిషన్లు పంపించినాడు.
19 మిషన్లో
7 రోజులు పట్టినది.
ఏమి?
8,136 ట్రాక్టర్లు ఒడ్లు దోలేకి పిలిపించిన, 14 జేసీబీలు ఇంటి ముందు రొడ్లేక దోశకి.
అబ్బబ్బబ్బ, ఓహో
ఓహో కాదు, ఒడ్లు ఒడ్లు అడిగా, ఒడ్లు అడిగయ్యా, ఒడ్లు అడిగయ్యా, 1.5 షాట్ అయినాయిపా.
కాదురా, రా రా, ఎన్ని లోళ్ళైనాయప్పా? ఒరేయ్, ఇట్లా ఓటు మాట చెప్పుకుని ఏడ బతుకుతా ఉండవు నువ్వు?
ఇట్లా ఓటు మాటలు చెప్తాను. రాత్రి మా ఊర్లో గలాట 100 మంది వచ్చినారు నా మీదకి. 100 మంది ఒక పక్క, నేను వాళ్ళు వచ్చినారు, నేను బినా. అది దేవుడు నాకు ఎంత బెల్లమిచ్చినాడు ఏమో బలమో, 100 మందిలో ఒకటి కానీ టచ్ చేయలే.
ఏ బెల్లం కాదు ఫలం. ఒకటి కానీ టచ్ చేయలేదా?
నో రే ఎంత గేడేసుకోమనుకోంటే
మరి నువ్వేం చేసినావు? చేయని బతుకు ఒక నన్ను కూడా సావరాదేమిరా
ఏంటి గొట్టలే కన్ననా బట్టలు తానే అనుకుంటాను నేను అట్లా.
బట్టలు తాను.
అయినా నేను 5 గంటలకి ఇంటికి పోయి పాస్ పోతామని లేచిన అంతే, ఈ తిరుమల గారిపల్లి నాగలక్ష్మి చూసేసింది
ఏందా బ్యాటరీనా?
బ్యాటరీ. రాండిన్నా వాడు ఎలా తీసినాడని పెద్ద మనుషులకు ఫోన్ చేసింది బ్యాటరీ.
బ్యాటరీ
వాళ్ళు పెద్ద మనుషులు వచ్చినారు, కానబర్లు పెరక్కొచ్చినారు నన్ను కొట్టేకి.
ఏంది బ్యాటరీని కొట్టాక? నిన్ను కొట్టాక?
అయినా వాళ్ళు వచ్చి ఏం రే మాకు నిద్ర లేకుండా చేసినావు, వెళ్ళిపోతావా ఏట్లు తింటావా అంటే, ఇంతమందితో ఎందుకు మేడబెట్టి దొబ్బించుకోవాలని వెళ్ళిపోతాలే అని అంటే, వెళ్ళిపోతా అంటే వాళ్ళు లేచి తిట్టినాను నన్ను.
అవునులే. తిట్టినాడా? ఆహా,
భద్రం రా ఇట్లా మాటలు ఇంకేమన్నా చెప్పావని.
అవునులే.
వాడు ఒకడే ఉన్నాడేమని వాడిని తిట్టేస్తే నేను.
మళ్ళా తిడితివా?
అయ్యా
ఏమని తిడితివి?
ఏ నా కొడకా నిన్నే ఏంది నా పుట్టకోసి నీ వాడిని అన్నింది ఉండు చెప్తా.
ఆహా.
నేను ఎట్లా చెప్పేదా?
ఎట్లా చెప్పేది? నా చెయ్యి నా కళ్ళు చూపిస్తాడు, నన్ను తిట్టుంటుంది నా కొడుకు. అదే
కుర్చీ మడత పెట్టి
మర్తను పెట్టుకోవడానికి ఏడని పెట్టుకుందు కానీ చెయ్యి ఎత్తుకుని మాట్లాడు.
ఏ ఏంది నీకు నేను వాడిని అన్నింది ఉండు చెప్తా. ఏయ్ నువ్వు ఉండు చెప్పేస్తా.
నోరు మూసుకొని నోరు తీసి మాట్లాడు.
ఏయ్ ఉండు చెప్తా. ఏయ్ నీకేంది నేను భయపడేది అంటే
అంటే మూతో నన్ను చెప్తూ నాకు నన్ను తిట్టినట్లు ఉంది అది.
ఆ మాటకు పెద్ద మనుషులు ఒక మాట అని రప్ప
ఏమంటారా?
గాండ్ర గోతులన్నా కరసాల నిన్ను కాదా? ఓ మాట అంటే పోరా మేము ఇంతమంది దండిస్తే నువ్వు మళ్ళీ వాని మీద తిరగబడతావా? యా ఊరికన్నా పోప్ప, ఎవరికన్నా చెప్పుకోప్ప, నీ మాటలకు మొక్కుడతాడే వాడెంత పనికి మాల నా కొడుకు అని చెప్పిరి.
పో చెప్పుకోప్పా. అవునులే, అది లెక్క.
అదే లెక్క.
రే, ఇప్పుడు నీ మాటలకు మోకుంటుంది నేనే కదరా?
నువ్వే
అంటే నేను పనికి మళ్ళా కొడుకునా?
అది ఎట్లా ఆన్లైన్లో చూడాలి పో.
నువ్వెంత లెక్కనా కొడుకురా నువ్వు రే?
ఎలా
ఏందో చెప్తాను, మూకుడుతూనే ఉండా మూకుడుతూనే ఉండా, ఆఖరి నన్ను పనికి మళ్ళా కొడుకు చేసివి.
నీకే మేలు కదా.
నీకే మేలు గబ్బు నా కొడుక. నీ ఓటు చరిత్ర నువ్వు చెప్పావు. ఈ రాఘవరెడ్డి పౌరుష పరాక్రమం ఏమిటో నేను తెలుపుతున్నా వినరా. అట్టి ముక్కార సమయమందు నా రాఘవలారెడ్డి వాలుగొండ పరిపాలన చేసే రాఘవలారెడ్డి ఎక్కడానికి ఏనుగలున్నాయి వాలుగొండ,
ఎక్కడానికి ఏనుగులేరా,
ఏలడానికి రాజ్యమున్నది వాలుగొండ,
ఏలడానికి రాజ్యమున్నది ఓలుగొండ.
66 గ్రామములకు హక్కుదారుడేనా నేను,
66 గ్రామములకు హక్కుదా,
33 జాతములకు మునుసీపు రెడ్డి నేను.
33 గ్రామములకు మునుసు
66 రాజ్యములకు అధిపతిని, 33 దేశములకు మునుసీపు రెడ్డిని.
అధిపతినై మునుసూపురెడ్డి.
ఎక్కడానికి ఏనుగులున్నాయి, ఏలడానికి రాజ్యమున్నది, సవారి చేసే గురుములు కలవు, పండల పానుపులు కలవు, కూర్చొని కుర్చీలు గలవురా.
బా కలవు మళ్ళీ ఇన్నుండుకొని వారం సిటీలు ఎలా ఎత్తుకుండేది? నువ్వు 5 ఉండాయి తీరిపోతే మళ్ళీ 10,000 ఎత్తుకోవాలా, మున్ను దొల్లిచ్చిల్లా అంటివే
వారం చెట్టులు ఎత్తుకొల్చిన కర్మ మాకేముందిరా? ఏ రెడ్డి వారికి ఏమో తగ్గమని ఒక రోజునములు ఆభరణ భూషణములు ఎన్నో ఆస్తులు ఎన్నో రాజ్యాలు గెలిచి రాఘవరెడ్డిని పేరు ప్రఖ్యాతులు గాంచిన.
ఇంటి ముందర. ఏయ్ ఒక్క రోజున ఆభరణ భూషణములు ఎన్నో రాజ్యాలు గెలిచి రావురెడ్డి అని పేరు ప్రఖ్యాతులు గాయించి మీ నాయన శ్రీనివాసపురం మామిడి చెట్లు కావులు వేదే జరగకనా ప్రభు.
మాకెవరో తిరక్క కావలి కాదు మా తండ్రి పోయేది. కూలి వాళ్ళని పిలుచుకొని మా తోటలో కాపలు పెట్టేదానికి పోతాడు మా తండ్రి శ్రీనివాసుడు. శ్రీనివాసుని దగ్గర 26 తోటలు ఉన్నాయి మావి.
ఏంటి బెల్లగాయ చెట్లా?
బేనీసా 66 అరటి తోటలున్నాయి, 74 కొబ్బరి తోటలున్నాయి, 96 చిత్తు తోపులున్నాయిరా.
26. ఇన్ని ఎకరాల భూములు వండుకొని ఇంటి ముందర బాత్రూమ్ ఎలా కట్టింది, జిగ్గెత్తుకొని చేనులేకపోతావా? మొన్న గిణుం కింద కూర్చోండి పందేమో నీటి పిల్లలు తీసేస్తా అంటే గుర్ర నెలకు మళ్ళీ నువ్వు.
ఇన్ని ఆస్తులు కలిగి మేము బాత్రూమ్ లేకుండా ఉన్నామా? మా బాత్రూమ్ ఎంత ఉందో తెలిసిన? మీ ఇల్లంత ఉంటుంది.
మీ ఇల్లు
30 ఎకరాల ఆవులతో నిండి ఉందిరా ఈ రెడ్డి వారి అద్దాల మేడ.
అంత పెద్ద కంప.
అంతఃపురము.
మళ్ళీ చుట్టాలు దండికి వస్తే గంగం గుళ్ళో పోతురాజుల పక్కన పనుకుంటావే. తావు జాలక కొంపలో నా చుట్టాలు వస్తే తలదండి లేక సాపలేక రగ్గు లేక తావు జాలక సరిగమ పదనీస కొంపలో తావు జాలక నిసాగ నిసాగ.
నీ సరిగమ్మనే ఏమి గారా మాకేమిరా తావుజాలక? ఈ రెండు వారుకున్నది దగదగ మెరిసే అద్దాల మేడ ఏడంతస్తుల.
ఉండు, ఎవరిదో ఎనిమి ఎన్నైంది.
తలకాయ తీసేస్తా నా కొడుకు అతి ప్రసంగాలు చేసిన లే. ఏవాయ్ మీరంతా మీ బతుకులంతరా? ఈ రెండు వారి యోగ్యత గురించి మాట్లాడితే యోగ్యత ఉందా మీకు? కూలి నా కొడుకు కూలి నా కొడుకు మాత్రం ఉండాలా? తప్పుడు నా కొడక. రెడ్డి వారి యోగ్యత గురించి మాట్లాడేది యోగ్యత మీది. ఏడుండే నా కొడుకు ఆడుండాలా? కూలి నా కొడక. ఏమనుకుంటున్నావేమో, అది పద్ధతిగా ఉండాలి బాయ్.
సరే
తలకాయ తీసేస్తా నా కొడక, అతి ప్రసంగాలు చేయద్దు రెడ్డి వారి దగ్గర. ఏమే
వాళ్ళు తీసినారు తలకాయ.
వాళ్ళు తీసిన తలకాయ వేరే, నేను తీసేది నీ తలకాయ.
సరేలే.
ఏమే
ఓ మగ్గమయ్యా, ఏ మాకు జరిగిన కాటికి రాని నువ్వు రాత్రి ఏంది మాకు ఇది?
ఒరేయ్, ఓలుగుడాపురి పట్టణంలో ఈ రెడ్డి వారికి ధనదాన సంపదలు ఎలా తెలుపుతున్నా వినరా. రామలక్షణ చదువులు వైనా నల్ల రేఖడ భూములు వైనా.
ఏమే పెద్ద పూలు అడుగో ఇంకెట్లా వేసా?
నీ పెద్ద పులి యార పెద్ద పులి నా మీద దొక్కుతాడు నువ్వు. పెద్ద పులి అంటే పెద్ద పులిని ఆడతాయి
మేము మన్నాడు పండక్కి ఎగరల్లపా పుల్యాసుకు మిచ్చినారు నాకు.
ఏమిటి గప్ప? పులి కాదు నా కొడుక, నోరు మూసుకొని పడినాడా
తోక లేక గమ్మునుండా మన్నే ఎగరాల్సిన నేను.
తోకలేక. అయ్యా తలారి రామలక్ష్మణ చెరువులు,
చెప్పు. రామలక్ష్మణ చెరువులు
<laughs> అది నల్లరేగడ భూములు.
నల్ల మాకు నల్లవే చూడు ఉన్నాడు మా ఇంటికాడ కుక్క పిల్లలు.
ఏంటివే? కుక్క పిల్లలు కాదురా, భూములు.
భూములు
7 మంది కొడుకులు.
నీకు మళ్ళా నీళ్ళు పోసుకున్నట్టుండవే. హాస్పిటల్లో చూపించుకో, ఏం బిడ్డలు చెప్తారు.
గబ్బ నా కొడక, నీళ్ళు పోసుకునేది ఏది? నీళ్ళు పోసుకునేది రెడ్డి వారంటే ఇలాగే ఉంటాం, జలసాగా దర్బార్గా ఠీవీగా. మీ మాదిరికి ఏమైనా సాలీసార్లు బ్రతుకులేమిరా బావి. తినే తిండికి కట్టే బట్టకు ప్రతి నిమిషం ప్రతి సెకండ్ యోచన చేస్తూ ఎసరు పోసుకుంటే బతికే బతుకులేమివి ఎప్పటికీ.
ఓ పని బతుకు మేము బతకలేమా. అప్పులోళ్ళు వస్తే సెల్లు స్విచ్ ఆఫ్ చేసే రకం, నువ్వు ఆన్ చేసే.